Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. గత వీడియోలో చంద్రగ్రహం గురించి, చంద్రగ్రహం నుంచి కలిగేటటువంటి బాధల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు చంద్రగ్రహం నుంచి వచ్చేటటువంటి వ్యాధులేంటి, ఆ వ్యాధుల వలన మానవుడు ఎలా ఇబ్బందులు ఎదుర్కొంటాడు అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా అన్ని రకాల నీటికి సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే వస్తున్నాయో వాటన్నిటికీ కారకుడు చంద్రుడు. అలాగే మరి చంద్రుడి వేటిపైన ఏ ఆర్గాన్స్ పైన ప్రభావం చూపుతాడు అని అనుకున్నప్పుడు చంద్రుడు మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులకు, అలాగే కిడ్నీ సంబంధించినటువంటి వ్యాధులకు, స్త్రీలకైతే గర్భాశయ సంబంధించినటువంటి వ్యాధులకు, అలాగే మరి స్తనములు మరి బ్రెస్ట్ సంబంధించినటువంటి రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అలాగే అండకోశం, అన్నవాహిక, ఇలాంటివన్నీ కూడా మనకి చంద్రుని ద్వారా వచ్చేటటువంటి సంభవించేటటువంటి వ్యాధులు. అలాగే పురుషులకైతే ఎడమ కన్నుకు ప్రభావం చూపిస్తాడు. పురుషులకు ఎడమ కన్నుకి వ్యాధులు కలుగుతున్నాయంటే ఆ చంద్రుని యొక్క అను దశ బాగలేదు, చంద్రుడు జాతకంలో బాగలేదని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. అలాగే ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే అనుకోకుండా పక్షవాతం వస్తుంది మనుషులకి. పక్షవాతం రావడానికి కూడా చంద్రుడు కారకత్వం వహిస్తాడనమాట. అలా పక్షవాతము తరు తరచుగా కొంతమందికి ఎప్పుడు జలుబు చేస్తుంది, జలుబు వస్తుందన్నమాట. ప్రతి నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి అలా జలుబు చేస్తూ ఉంటుందన్నమాట. ఆ జలుబు ప్రతిసారి రావడానికి కారణం కూడా చంద్రుడు జాతకంలో అనుకూలంగా లేనప్పుడు తరచుగా జలుబు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే టాన్సిల్స్ ఈ చంద్రుని వల్లనే ఎఫెక్ట్ అవుతుంది. అలాగే కొండ నాలిక, ఉబ్బసము, పిచ్చి, తర్వాత వికారము, ఆ నరాల బలహీనత, ఇవన్నీ కూడా చంద్రుని వల్లనే జరుగుతాయని చెప్పేసి చంద్రుడు అనుకూలంగా లేకపోతే జాతకంలో ఇవన్నీ జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే చంద్రుడు మనస్సు కారకుడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నప్పుడు లేకపోతే ఇంకొక రకమైనటువంటి భయము, ఆందోళన కలిగేటటువంటి అవకాశము చంద్రుని వల్ల ఉంటుంది. కాబట్టి చంద్రుడికి చక్కటి పరిహారం చేసుకున్నట్లయితే దానివల్ల మంచి ఉపశమనం కలుగుతుంది. చంద్రుడికి పరిహారం ఏంటి అంటే మనము తొమ్మిది గ్రహాలకు తొమ్మిది రత్నాలు అని చెప్పేసి మనకు పూర్వం నుంచి వస్తున్నటువంటి జ్యోతిష్ శాస్త్రంలో అదొక భాగము. కాబట్టి ఆ తొమ్మిది రత్నాలలో మనకి చంద్రుడికి సంబంధించినటువంటిది మనం ముత్యం ధరిస్తారు. ఆ ముత్యం పెట్టుకోవడం వలన మనకి చంద్రుని ద్వారా వచ్చేటటువంటి ఏ సమస్య అయినప్పటికీ కూడా అది దాని వలన కంట్రోల్ అయిపోతుంది, అంటే నిర్మూలన గావించబడుతుంది.
ఎలాగంటే మనం సైంటిఫిక్ aura స్కాన్ అయితే aura స్కాన్తో వాళ్ళకి జాతకంలో చంద్రుడు వీక్గా ఉన్నాడు అని తెలిసినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి సూటబుల్ ముత్యాన్ని ఇచ్చి ఏ వేలుకు పెట్టుకోవాలి, ఎప్పుడు ధరించాలి, ఏ లోహంలో చేసుకోవాలి, ఏ ముహూర్తంలో ధరించాలి అనే విషయాన్ని ఓంకార జ్యోతిష్యాల ద్వారా ప్రతి ఒక్కటి కూడా తెలుపబడుతుంది. అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, చంద్రుడు వాళ్ళ వచ్చే సమస్యలు ఏంటి, తర్వాత అది ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలి అనే విషయం తెలియజేస్తాం. ఇలాగా అలా చేయడం వలన వాళ్ళకి చంద్రుడి నుంచి ఇప్పుడు ఏవైతే అనారోగ్య సమస్యలు, ఏదైతే రోగాలు వస్తున్నాయని చెప్పానో వ్యాధులు, ఆ వ్యాధులన్నీ కూడా రాకుండా కంట్రోల్ అయిపోతాయి. కాబట్టి మ్యాచింగ్ స్టోన్ అనేటువంటిది ప్రధానమైనటువంటి విషయం ఇక్కడ. ఆ మ్యాచింగ్ స్టోన్ ధరించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఓంకార జ్యోతిష్యాలు మీరు మా యొక్క అపాయింట్మెంట్ తీసుకుని యూట్యూబ్లో ఉన్నటువంటి మా నంబర్స్, ఆఫీస్ నెంబర్ స్క్రోల్ నెంబర్కి, స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఈ సమస్యలో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా కలిసి మీరు సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో మరి జీవించాలని చెప్పి కోరుకుంటున్నాను. శుభం భూయాత్.